అందరికీ నమస్కారం. నా పేరు Dhanunjayarao. Welcome to Bharathi Study Circle. So మొత్తానికి APPSC Group 2కి సంబంధించి మనకి నథింగ్ బట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి 1:2 అయితే రిజల్ట్స్ ప్రకటించారు. సో దానికి సంబంధించి మనము ఒకసారి మాట్లాడే ముందు, ఎందుకంటే ఆ రిజల్ట్స్కి సంబంధించి సరిగ్గా చూసినట్లయితే అందులో మనం ఎనాలిసిస్ చేస్తే చాలా రకాల విషయాలు మనకు అర్థమవుతాయి. సో అది కాకుండా ఒక్కసారి ఒక ఆర్డర్ వైజ్ మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ APPSC Group 2కి సంబంధించి ఫస్ట్ నుంచి కూడా అన్ని వింతలే జరుగుతూ వచ్చాయి. సో ఒకసారి క్లారిటీగా మాట్లాడితే మనకు సుమారుగా 2023 సెకండ్ హాఫ్లో నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఆ తర్వాత వచ్చేసరికి ఎగ్జామ్ ప్రిలిమ్స్ వచ్చేసరికి డేట్స్ ముందుగానే ప్రకటించారు వాళ్ళు. సో ప్రిలిమ్స్ అనేది పోస్ట్ పోన్ చేయమని, వెంటనే అయితే రాయలేమని చెప్పేసి చాలా మంది అడిగారు. అయినప్పటికీ కూడా ప్రిలిమ్స్ పోస్ట్ పోన్ చేయకుండా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేశారు. అయితే ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత పేపర్ టఫ్గా ఉందని, ఇంకొకటి ఎలక్షన్స్ దగ్గరగా ఉన్నాయనే ఉద్దేశంతో రెండు రీజన్స్తో వచ్చేసరికి మనకి నార్మల్గా 1:50 తీస్తామని చెప్పిన వారు కాస్త 1:100 తీస్తారు. ఇలా తీయడం వల్ల బెనిఫిట్ లాసా పక్కన పెడితే మాత్రం ముందైతే 1:100 తీస్తారు. కట్ ఆఫ్ మార్క్ కూడా సుమారుగా ఎగ్జాక్ట్గా ఇంత అంత అని తెలియదు కానీ యావరేజ్గా 18 అనేది మాట్లాడుతూ వచ్చారు. అంటే 150 మార్క్స్కి 18 మార్క్స్ అబవ్ వచ్చిన వాళ్ళు క్వాలిఫై అయ్యారని, కొంతమంది అంతకుమించి ఎక్కువ వచ్చి కూడా క్వాలిఫై కావాలని చెప్పి రకరకాల రీజన్స్ అయితే చెప్పారు. ఎనీవే మొత్తానికి వచ్చేసరికనేమో మనకి ప్రిలిమ్స్ అయితే మాత్రం రిజల్ట్స్ ఇచ్చారు. కాకపోతే అనుకోకుండా 90,000 మందికి అవకాశం లభించడం అది ఒక రకంగా మంచిగా అయినప్పటికీ చెడుగా కూడా అయిందన్నమాట. ఎందుకంటే అప్పటి వరకే సరదాగా కానిస్టేబుల్కో లేకపోతే బ్యాంక్స్కో లేకపోతే ఎనీ అదర్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే వాళ్ళు కూడా క్వాలిఫై అవడంతో వాళ్ళకి ప్రెసెంట్ ఏ నోటిఫికేషన్ లేకపోవడం వల్ల గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపేర్ అవుదాం ఆలోచన అయితే కలిగింది. దానివల్ల ఏం జరిగిందంటే బెనిఫిట్ ఎవరికంటే నాకు తెలిసినంత వరకు కూడా స్టూడెంట్స్ అయితే కష్టపడ్డారు, కానీ మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో. కాకపోతే ఏంటంటే గతంలో ఉన్నటువంటి ఎవరైతే బాగా ప్రిపేర్ అయ్యి ఎప్పటి నుంచో ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళకి లబ్ధి చేకూరినంతగా కొత్తగా ఫీల్డ్లోకి వచ్చిన వారికి అయితే లబ్ధి అయితే చేకూరలేదు. ఓవరాల్గా మనకు అర్థమైంది అది. ఆ తర్వాత గ్రూప్ 2 మెయిన్స్ సంబంధించి జూలైలో ఎప్పుడో కండక్ట్ చేస్తామని చెప్పేసి గత గవర్నమెంట్ చెప్పింది. ఆ తర్వాత గవర్నమెంట్ అయితే చేంజ్ అయింది. సో అనుకోకుండా జూలైలో కండక్ట్ చేస్తున్నారు కాస్త మనకి నవంబర్కి ఎక్కడికో షిఫ్ట్ చేస్తాం సంథింగ్ అని చెప్పారు. ఆ తర్వాత వచ్చేసరికి అది ఫిబ్రవరికి షిఫ్ట్ అయిందనమాట. ఇలా ఓవరాల్గా ఫిబ్రవరి అయితే ఎగ్జామ్ అనుకున్నారు.
సడన్లీ వచ్చేసరికి ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో అనుకుంటా రాష్ట్ర మిస్టేక్స్ ఉన్న అంశం అయితే తెరపైకి వచ్చింది. సో ఒక రకంగా అది మంచిదో చెడుదో పక్కన పెడితే మాత్రం ఆ ఇష్యూ అయితే మాత్రం చాలా హైప్ అయితే క్రియేట్ చేసింది అనమాట. సో దానికోసం కొంతమంది పోరాడడం, సో కొంతమంది అది నిజమని నమ్మకపోవడం, ఆ తర్వాత సడన్ గా ఆ కోర్టులో వాదనలు విన్న తర్వాత నిజమైనేమో అని భావించడం, దాంతో ఎవరికైనా అన్యాయం జరుగుతుందేమో అని చెప్పేసి ఎక్కువ మంది కాస్త ఈ ఎగ్జామ్ ఇప్పుడు ఆపేసి ఆ రాష్ట్ర మిస్టేక్ సరిచేశాక ఎగ్జామ్ కండక్ట్ చేయమని అడిగారు. అయితే అనుకోకుండా ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. లాస్ట్ ఒక 15 days, 2 weeks or 10 days పాటు చాలా మెంబర్స్ ఎగ్జామ్ అనేది జరగకపోవచ్చు కాబట్టి ఆగుతుందనే ఉద్దేశంతో ప్రిపరేషన్కు దూరం అయ్యారు. ఆ తర్వాత ఎగ్జామ్ కరెక్ట్గా 2 days ముందు కూడా డైరెక్ట్గా గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి కూడా పోస్ట్ పోన్కి అనుకూలంగా ఉన్నట్లు, సో మేము ప్రయత్నిస్తున్నట్లు మాట్లాడడం వల్ల చివరికి వచ్చేసరికినేమో ప్రిపరేషన్ లాస్ట్ మూమెంట్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కాస్త అది కొద్దిగా ఇబ్బంది అయితే కలిగింది. సో దాని ఇంపాక్ట్ కూడా చాలా అంటే చాలా ఉంది వాటి మీద. చివరికి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేసేస్తారు. ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత ఓకే, పేపర్ చూస్తేనేమో చాలా అంటే చాలా ఈజీగా, అంటే ఈజీ అనే బదులు సింపుల్గా చెప్పాలంటే జనరలైజ్ అయింది అంటారు దాన్ని, ఈజీ అన్నారు, జనరలైజ్ అయింది. పేపర్ జనరలైజ్ అయింది. పేపర్ జనరలైజ్ అయినప్పుడు ఎప్పుడైనా సరే ఎవరికి బెనిఫిట్ ఉంటుంది అంటే ఎగ్జామ్కు ముందు ఎవరైతే, మనం సింపుల్గా చెప్పాలంటే ఎగ్జామ్కు ముందు 6 months 1 year ఎవరైతే బాగా చదువుతారో వారికంటే కూడా గతంలో రకరకాల ఎగ్జామ్స్ చదువుతారు కదా, సింపుల్గా చెప్పాలంటే యూపీఎస్సీకి కానీ లేకపోతే స్టేట్లో గ్రూప్ 1 కానీ రకరకాల ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అయ్యి ఎక్స్పీరియన్స్ గెయిన్ చేస్తారో పేపర్ జనరలైజ్ అయినప్పుడు వాళ్ళకి బెనిఫిట్ చేకూరుస్తుంది ఎక్కువగా. ఎవరితో పోలిస్తే కరెక్ట్గా ఎగ్జామ్ ముందు 6 months 1 year బాగా ప్రిపేర్ అయ్యే వాళ్ళతో పోల్చినప్పుడు పేపర్ జనరలైజ్ అయినప్పుడు మనకి ఈజీ అనిపించవచ్చు. ఎవరైతే లాస్ట్ 1 year బాగా కష్టపడ్డారో వారికి ఈజీ అని ఫీల్ అవ్వచ్చు. కానీ పేపర్ జనరలైజ్ అయినప్పుడు మాత్రం బెనిఫిట్ అయితే మాత్రం కన్ఫామ్ గా lot of exams, not test series ఎగ్జాములు అంటే రకరకాల బోర్డ్ ఎగ్జామ్లు, రకరకాల డిపార్ట్మెంట్ ఎగ్జామ్స్, రకరకాల ఎగ్జామ్స్ ఎవరైతే రాసి ఉంటారో వేరు వేరు జాబులకి వారికి ఆటోమేటిక్గా బెనిఫిట్ అయితే చేకూరుస్తుంది. ఆ విధంగా మనకి పేపర్ జనరలైజ్ అయిన తర్వాత ఒక రకంగా చెప్పాలంటే వారికే బెనిఫిట్ చేకూరుస్తున్న విషయం అయితే మనకు అర్థం కావాలి. మరి చాలా మంది ఏమనుకున్నారంటే పేపర్ ఈజీగా వచ్చింది, కాదు కాదు పేపర్ జనరలైజ్ అయ్యింది, కాకపోతే కట్ ఆఫ్లు అనేవి బాగా తక్కువగా ఉంటాయని చెప్పారు. బేసికల్గా 1:3 తీసుంటే రిజర్వేషన్ వైజ్ 180 వరకు వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా కట్ ఆఫ్ కాదు, సేఫ్ స్కోర్ అని ఒకే ఒక వీడియో అప్పుడు నేను చేశాను అనమాట. కానీ వాళ్ళు తీసింది 1:2 కాబట్టి అది అక్కడ వరకు కూడా రాలేదు. సుమారుగా 190 వరకు రిజర్వేషన్ వైజ్ అయితే కొంతవరకు వచ్చింది. అది ఎగ్జాక్ట్ ఎంత కట్ ఆఫ్ అని ఇప్పుడు కూడా తెలియదు చివరికి ఎవరికి కూడా. ఓకే, సో ఇది కాకుండా నెక్స్ట్ వన్ రిజల్ట్ అయితే ఇచ్చారు. రిజల్ట్లో చూసిన తర్వాత మనకు అర్థం కావాల్సింది ఏంటంటే అనుకోకుండా ఊహించిన వాటికంటే కూడా చాలా హెవీగా మార్క్స్ ఎక్కువ ట్రాఫిక్ అనేది ఉంది అని. ఎక్కడ 200 క్రాస్ అయిన తర్వాతనే వారిచ్చిన లెక్కల ప్రకారం చూస్తే 2160 మందిలో సుమారుగా 1200 నుంచి 1400 మందికి 200 మార్కులు దాటిన విషయం అయితే అర్థమై ఉండాలి మీకు అది చూసిన తర్వాత. సో మిగిలినటువంటి 900 మందికో 1000 మందికో మాత్రమే 200 కంటే తక్కువ వచ్చి రకరకాల కేటగిరీలో క్వాలిఫై అయ్యారు 1:2 అని చెప్పి అర్థం కావాలి. అయితే ఇది జస్ట్ క్వాలిఫై అవ్వడం. ఈ క్వాలిఫై అయిన మార్క్స్ కంటే కూడా వాళ్ళకి 10 మార్క్స్ ఎక్కడైతే కట్ ఆఫ్ ఉంటుందో అక్కడి నుంచి 10 మార్క్స్ ముందుకు వెళ్తే కానీ జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇది ఓవరాల్గా మనకు అర్థమైంది. అంటే మనం చూసినట్లయితే ఈ ఎగ్జామ్ జనరలైజ్ అవ్వకుండా ఒకవేళ సిలబస్ ప్రకారం ప్రిలిమ్స్ ఎలా అయితే ఫాలో అయ్యారో అలా ఎగ్జాక్ట్గా ఫాలో అయ్యి ఉంటే మాత్రం ఎవరికి బెనిఫిట్ చేకూరేది? లాస్ట్ 10 months 1 year సీరియస్గా మెయిన్స్కి ఎవరైతే చదువుతారో వారికి బెనిఫిట్ చేకూరుండేది. అలా కాకుండా జనరలైజ్ అవ్వడం వలన లాస్ట్ 1 year ఎవరైతే ఆన్లైన్లో క్లాసులు వినుకుంటూ కూర్చున్నారో, ఎవరైతే ఆన్లైన్లో దాన్ని ఏమంటారంటే రకరకాల సోర్సులు చూస్తారో వాళ్ళకంటే కూడా ఎవరైతే ప్రీ కోవిడ్ వాళ్ళు ఉన్నారో, అంటే కోవిడ్ కంటే ముందున్న వాళ్ళు ప్రిపరేషన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి బాగా బెనిఫిట్ అయింది. ఇంకా బాగా చెప్పాలంటే 2160 మందిలో యావరేజ్గా సింపుల్గా చెప్పాలంటే సుమారుగా 1700 మంది వరకు కూడా ప్రీ కోవిడ్ వాళ్ళే ఉన్నారు. నాకు అందిన సమాచారం ప్రకారం ఒక సచివాలయంలో 11 మంది వరకు ఉద్యోగులు ఉంటే, ఏది లాస్ట్ గవర్నమెంట్ తీసుకొచ్చిన సచివాలయ వ్యవస్థలో ఒక సచివాలయంలో, అది కూడా సింపుల్గా చెప్పండి గోదావరి జిల్లాలో ఏదో జిల్లాలో ఒక సచివాలయంలో వచ్చేసరికినేమో 11 మంది ఎంప్లాయీస్ ఉంటే 10 మందికి 200 మార్కులు దాటింది. సో నేను అంత ఎందుకు చెబుతున్నా, వాళ్ళు ప్రీ కోవిడ్ ప్రిపరేషన్ వాళ్ళు. సో నేను చెబుతుంది ఏంటంటే ఎవరికైతే లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉందో, ఎవరికైతే అన్ని డైమెన్షన్స్ క్లారిటీ ఉన్నాయో, ఎవరైతే మైండ్ని కంట్రోల్ చేసుకుని ఉన్నారో, ఎవరైతే ఏముందో జనరలైజ్ ఎగ్జామ్ కదా పెద్ద హోప్స్ లేకుండా భయం లేకుండా సరదాగా వెళ్ళొచ్చారో వారికే ఎక్కువ స్కోర్ వచ్చిందనే విషయం నాకు అర్థమైంది అనమాట. ఎవరితో పోలిస్తే, పోస్ట్ కోవిడ్తో పోలిస్తే. కోవిడ్ తర్వాత ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా వచ్చింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన మెంటర్షిప్ బ్యాచ్లో కూడా విజయనగరం అబ్బాయికి 224.3 వచ్చింది. ఇది కాదనడం లేదు, ఎవరికో ఇద్దరు ముగ్గురికి వచ్చినంత మాత్రాన అందరికి వచ్చినట్టు కాదు కదా. సో వస్తుంటే ఆ కామన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాక ప్రతి ఒక్క ఇన్స్టిట్యూట్ నుంచో ప్రతి ఒక్క టెస్ట్ సిరీస్ నుంచో, టెస్ట్ సిరీస్ అనేది not mandatory, ఎందుకంటే టెస్ట్ సిరీస్ వల్లనే జాబ్లు వస్తాయండి, ప్రిపరేషన్ ఎందుకు చెప్పండి. కానీ టెస్ట్ సిరీస్ వల్ల జాబ్లు ఏం రావు. టెస్ట్ సిరీస్ వాల్యూ అడిషన్ సింపుల్గా చెప్పాలంటే, అంటే మీకు ఒకవేళ సింపుల్గా చెప్పాలంటే 300 మార్కులకి మీకు 220 వచ్చే క్యాపబిలిటీ ఉంటే టెస్ట్ సిరీస్ అనేది 225 230కి నడుతుంది, ఒక 10 మార్కులు ముందుకు నడుతుంది అనమాట. కానీ 220కి మాత్రం ప్రిపరేషన్ మెయిన్ క్రైటీరియా ఉంటుంది. సో టెస్ట్ సిరీస్ వల్ల ఏం ర్యాంకులు అది మేజర్ కాదు, కానీ కాకపోతే 4 సబ్జెక్టులు ఎక్కడైనా కోచింగ్ తీసుకునే ఇన్స్టిట్యూట్ ఉంటే ఒకరిద్దరు తగులుతూ ఉంటే అంత మాత్రాన అందరికీ వచ్చినట్టు కాదనమాట. కానీ ప్రాక్టికల్గా మనం యాక్సెప్ట్ చేయవలసింది ఏంటంటే మాత్రం ఫైనల్గా ఎవరికైతే ప్రీ కోవిడ్ వాళ్ళు ఉన్నారో వారే సుమారుగా 80% మెంబర్స్ ఈ లిస్ట్లో అయితే ఉన్నారు, అది అయితే నిజం. ఓకేనా? ఇంకొకటి పోస్ట్ కోవిడ్ వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళకి ఎలా పాసిబుల్ అయిందంటే చెబుతా చూడండి. కరెక్ట్గా ప్రిలిమ్స్ నోటిఫికేషన్ పడుతుంది కదా, నోటిఫికేషన్ వస్తుంది అనే సమయం నుంచి కరెక్ట్గా ఎగ్జామ్ రాసే వరకు కూడా గ్యాప్ లేకుండా ప్రిపరేషన్ కంటిన్యూ చేసి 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 ఉన్న వాళ్ళకి, కొద్దిగా ఐక్యూ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంతమంది అయితే మాత్రం లిస్ట్లో ఉన్నారు. కానీ వీళ్ళు మేజర్ మెంబర్స్ అయితే కదా, వాళ్ళని కూడా నేను చూస్తాను కాబట్టి చెబుతున్నాను. కానీ ఎక్కువ మంది మాత్రం pre covid, covid preparation, covid తర్వాత ప్రిపరేషన్ మహా అయితే 2021 వచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. మ్యాక్సిమం మెంబర్స్ అయితే ముందు వాళ్ళే ఉన్నారు. ఇది అందరూ యాక్సెప్ట్ చేయవలసిన అంశం అనమాట. కొంతమంది బాగా బాధపడుతున్నారు, ఎందుకంటే ముఖ్యంగా వచ్చేసరికి లాస్ట్ 10 మంత్స్ కూడా నిద్రపోకుండా చదివారు, నిజంగా హార్డ్ వర్క్ చేశారు. నా కళ్ళ ముందు నేను చూస్తాను, మన మెంటర్షిప్ బ్యాచ్లో కూడా చాలా వరకు కష్టపడ్డారు. కష్టపడినా కూడా ముందు పేపర్ అనేది మీకు అనుకూలంగా ఇవ్వాల, అంటే పేపర్ టఫ్ ఇస్తే మీ స్టాండర్డ్స్ బయటపడేవి. పేపర్ జనరలైజ్ అయినప్పుడు కొద్దిగా బయట అవేర్నెస్ కూడా ఉండాలి, దానివల్ల వారికి అవకాశం ఎక్కువ కలిగింది అనేది మాత్రం నిజం. సో ఇప్పుడు ఇప్పుడు కొంతమంది ఎలిగేషన్స్ ఉన్నాయి ఏమని, నిజంగా అంతమందికి దాటుతాయని. సో చూస్తే మనకు అర్థమవుతుంది 205 నుంచి 215 మధ్యలో ఒక్కొక్క మార్కు మీద 50 మంది పైనే ఉన్నట్టు అర్థమవుతుంది అనమాట. సో మరి అంత ట్రాఫిక్ అక్కడే ఉంది కదా, మరి అంత మాత్రాన్ని నిజంగా అందరికీ అన్ని మార్కులు వస్తాయంటే అది వాళ్ళు జిఆర్ఎల్ లిస్ట్ ఇచ్చి ఉంటే తెలిసి ఉండేది. వాళ్ళు జిఆర్ఎల్ లిస్ట్ ఇవ్వకుండా only document verification hall ticket నెంబర్లు పెట్టడం వల్ల ఎవరికి క్లారిటీ అయితే లేదనమాట. దాని గురించి క్లారిటీ లేనప్పుడు మాట్లాడడం తప్పు కదా. సో అది పక్కన పెడదాం. మరి ఏంటి నెక్స్ట్, కరెక్ట్గా ఒక 3-4 డేస్ తర్వాత, 5 డేస్ తర్వాత ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి డేట్స్ అయితే ఇస్తారు. మినిమం అయితే 2 వీక్స్ గ్యాప్ అయితే ఇస్తారు మినిమం. ఒక్కొక్కసారి 1 మంత్ గ్యాప్ ఇచ్చిన రోజులు కూడా ఉంటాయి. సో ఎందుకంటే సర్టిఫికేట్స్ గ్యాదరింగ్ కోసమని ఇస్తారనమాట, ఏమేమి తెచ్చుకోవాలని చెప్పేసి. సో మరి ఇది రన్ అవుతుంది కదా, మరి కోర్టులో పోరాడుతున్నారు కదా. ఇక్కడ విషయం ఏంటంటే కోర్టులో పోరాడుతుంది జరుగుతూనే ఉంది, అది ఎప్పటి నుంచి ప్రిలిమ్స్ మెయిన్స్ నుంచి కూడా జరుగుతూనే ఉందన్నమాట. వాళ్ళ పోరాటం ఏం తప్పు కాదు, వాళ్ళ పోరాటం వాళ్ళ ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో పోరాడుతున్నారు. ఎందుకనంటే ఇప్పుడు అందరూ అన్నారు జీవో ప్రకారం వస్తారు, జీవో నెంబర్ 77 ప్రకారం ఉమెన్ కదా అవకాశాలు ఉమెన్ కి అవకాశాలు కాకుండా అందరికీ ఈక్వల్ గా ఉండాలని, కానీ వాళ్ళు మాత్రం ఉమెన్ కి ఎక్కువ ఇచ్చేస్తారని. కానీ ఇక్కడ చూస్తే కట్ ఆఫ్ చూస్తే ఉమెన్ కూడా పెద్దగా బెనిఫిట్ జరిగినట్టే నాకు అనిపించలేదు. ఎందుకంటే ఉమెన్ లో కూడా సమ్ డిఫరెంట్ క్రైటీరియాలో 190లు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా క్వాలిఫై కాలేదన్నమాట. సో అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఎవరికి బెనిఫిట్ జరిగింది, ఎవరికి బెనిఫిట్ జరగలేదు నాకైతే క్లారిటీ రాలేదు. ట్రై చేసా మ్యాక్సిమం కూడా మన దగ్గర ఉన్న పిల్లలు కానీ బయట పిల్లలు కానీ అందరినీ ట్రై చేసినా కూడా అది ఏదో ఒక్కొక్కరు ఒక్కొక్క నెంబర్ చెబుతున్నారు అనమాట. సో క్లారిటీ రాలేదు. మరి ఇది నిజంగా నోటిఫికేషన్ ముందుకు వెళ్ళిపోతుందా అంటే అర్థం ఏంటంటే ఎగ్జామ్ ఇప్పుడు ఇది అయిపోయింది కదా, వెరిఫికేషన్ చేసేసి సిపిటికి పిలిచేసి సిపిటి తర్వాత పోస్టింగ్లు ఇచ్చేస్తారంటే ఒక్కొక్కరితో ఒక్కొక్కరు ఒపీనియన్ ఉందన్నమాట. సో మరి గవర్నమెంట్ ఒపీనియన్ ఏంటని తెలియదు, కానీ బుధవారం రోజు అనేది మనకి కోర్టు హీరింగ్ అయితే ఉంటుంది. ఆ కోర్టు హీరింగ్ లో వాళ్ళు వచ్చేసరికి వాళ్ళ ఒపీనియన్ తెలియజేస్తారు, ఏ క్రైటీరియా ప్రకారం మేము రిజల్ట్ ఇచ్చామో వాళ్ళు అడిగితే కోర్టులో ఒకవేళ ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. సో ఆ క్రైటీరియా ప్రకారం బట్టి మేబీ ఆ క్రైటీరియా రాంగ్ ఉంటే మాత్రం అది కొద్దిగా ఇష్యూ పెద్దదవుతుంది అనమాట. క్రైటీరియా రైట్ ఉంటే మాత్రం ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో ఇది అనేది బుధవారం ఈ క్లారిటీ వస్తుంది, వాళ్ళు ఎటువంటి ముందుకు వెళ్ళబోతున్నారు, ఎలా వెళ్ళబోతున్నారు అనేది. అంతవరకు నాకైతే క్లారిటీ లేదు, మ్యాక్సిమం ఎవరికి కూడా క్లారిటీ ఉండకపోవచ్చు, ఉండదు కూడా. సో ఇది పక్కన పెడేద్దాం. మనం ఇప్పుడు మనం సరిగ్గా చూస్తే ఓవరాల్గా ఏమర్థమైందంటే మనం ఎంత బాగా ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అయినప్పటికీ కూడా ఎగ్జామ్ ముందు ప్రిపరేషన్తో పాటు ఎగ్జామ్ పేపర్ కూడా డిసైడ్ చేస్తుంది. Not test series కాదు, పేపర్. ఏంటి పేపర్ అంటే, పేపర్ ఒక్కొక్కసారి మీరు చూడండి, ప్రిలిమ్స్ బాగా టఫ్గా ఇచ్చి మెయిన్స్ బాగా జనరలైజ్ చేసేసారు అనమాట. సో దానివల్ల ఏమైందంటే ఒక ట్రాప్ సెట్ చేస్తున్నట్టు, ఆ ట్రాప్లో ఇరుక్కున్న తర్వాత బయటికి ఇంకొకలా ప్రజెంట్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. సో ఇది పక్కన పెట్టిన ఇంత 200 మార్కులు ఎంతమందికి దాటినాయి అంటే నిజంగానే నాకు కూడా ఊహాతీతంగా ఉందన్నమాట. మరి ఇప్పుడు ఏం చెయ్యాలి యాస్పిరెంట్స్? కాస్త ఎవరైతే 1:2లో లేరో, ఎవరైతే 1:2లో ఉన్నప్పటికీ కూడా మంచి మార్క్స్ రాకుండా వెనకమాలు ఉన్నారో వీరందరూ కూడా అనవసరంగా జాబులు ఉంటే ఓకే, కానీ జాబులు లేకపోతే మాత్రం టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎందుకో నేను చిన్న క్లారిటీ ఇస్తా చూడండి. ఇప్పుడు మీరు యూపీఎస్సీ ప్రిలిమ్స్ అనేది జరగబోతుంది, అవునా? ఇంకొక 1 మంత్లో ఈ యూపీఎస్సీ ప్రిలిమ్స్ వచ్చేసరికినేమో కన్ఫామ్గా వారు ఆల్రెడీ గత 4 నెలల బట్టి 3 నెలల బట్టి కూడా ప్రిలిమ్స్ సిలబస్ మొత్తం వాళ్ళు రివిజన్ చేస్తున్నారు, అవునా? అంటే ఆల్మోస్ట్ అంత జిఎస్ మొత్తం రివిజన్ చేస్తున్నారు. ఎవ్రీ ఇయర్ వాళ్ళు సర్టెన్ 6 మంత్స్ పాటు ప్రిలిమ్స్ సిలబస్ రివిజన్ చేస్తున్నారు. ఇప్పుడు ఏపీలో సచివాలయం పోస్టులు ఇస్తామని చెప్పారు, లేదా ఏపీలో హైకోర్టు పోస్టులు లేవు, కోర్టు జాబ్ లేవు ఇస్తామని చెప్పారు. రెండు, ఇది కాకుండా నెక్స్ట్ ఏపీలో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఏదో పెద్ద మంచి పోస్ట్ సెక్షన్ ఆఫీసర్, అది section officer, beat officer normal పోస్టులు కూడా ఇస్తామని చెప్పారు. ఇప్పుడు మీరు చూస్తే వీళ్ళు యూపీఎస్సీలో సీశాట్ ఉంటుంది, ఇంగ్లీష్ మ్యాథ్స్ ఉంటుంది, జిఎస్ మొత్తం కవర్ అవుతుంది, కరెంట్ అఫైర్స్ కమాండ్ ఉంటుంది. వీళ్ళు ఎవ్రీ ఇయర్ చేయడం వల్ల అంతెందుకు గ్రూప్ 2లో కూడా 239, 238 ఎంతో కానీ ఆ స్కోర్లన్నీ కూడా యూపీఎస్సీ ఆస్పిరెంట్స్కే వచ్చినాయి. నేనేమంటున్నా, ఎందుకు వాళ్ళు పెద్ద నాలెడ్జ్ అంటే కాదు, రెగ్యులర్గా వాళ్ళు నోటిఫికేషన్ ఉండడం వలన, రెగ్యులర్ ప్రిపరేషన్ వలన అది పాసిబుల్ అవుతుంది అనమాట. కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే నిజంగా మీరు కొంతమంది అనుకుంటారు ఏమని, కోర్టు జాబులు పడుతున్నాయి కదా కోర్సు కొనేస్తా నేను, కోర్సు కొనేసి బాగా చదివేస్తా అంటే, నువ్వు కోర్టు జాబులు పడ్డప్పుడే కోర్సు కొని చదువుతున్నావు నువ్వు. గ్రూప్ 2 కూడా అదే చేస్తారు మీరు. ఏమని, కరెక్ట్గా గ్రూప్ 2 పడిన తర్వాత ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్ కోర్సులు కొని చదివారు మీరు.
దానివలన మీరు రోజుకు సుమారుగా 18 నుంచి 18 గంటలు చదివినప్పటికీ కూడా దగ్గర దాకా వచ్చారు కానీ రీచ్ అవ్వలేకపోయారు అనమాట. సో ఇప్పటికైనా కొద్దిగా ఓపెన్గా ఆలోచించండి. ఈ గ్రూప్ 2కి సంబంధించిన విషయం మీకు బుధవారం వీళ్ళు ఏ క్రైటీరియా ప్రకారం ఇచ్చారని చెప్పి కోర్టులో కానీ వీళ్ళు అడిగితే, ఆ అడ్వకేట్స్ అడిగితే వాళ్ళ సమాధానం సరిగ్గా చెబితే మీకు క్లారిటీ వస్తుంది ఏ క్రైటీరియా. అప్పుడు దాకా కూడా ఇది ముందుకు వెళ్తుందో అక్కడ ఆగిద్ది అనే విషయం తెలియదు. సో అది పక్కన పెడితే ఇప్పుడు ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూలో గతంలో లా లేదు, మరలా చెబుతున్నా, చివరికి మీరు గతంలో సచివాలయం జాబులు రాసినప్పుడు నార్మల్గా ప్రిపేర్ అయినా సరదాగా ఎక్కడో ఉండి రాసినప్పుడు కొంతమంది తగిలినాయి. కానీ ఇప్పుడు ఇచ్చే 13,000 పోస్టుల్లో కూడా నిజం చెప్పాలంటే మీరు మరలా ఒక వింతను చూడబోతున్నారు ఫ్యూచర్లో. ఎలా చూడబోతున్నారంటే ఈ 13,000 పోస్టుల్లో వచ్చేసరికి కట్ ఆఫ్లు అమాంతం మరలా పెరిగిపోతాయి. ఎంతలా పెరిగిపోతాయంటే మరలా చెబుతున్నా కదా, 150 మార్క్స్కి 90-95 అబవ్ ఉంటే తప్ప 90-95 బిలో ఉంటే గతంలో 60, 61, 59, కొన్ని అయితే కొన్ని ఉమెన్స్ కొన్ని రిజర్వేషన్ ఉమెన్ పోలీస్ లాంటి వాటి అయితే 40, 45, 43 వాటికి. ఇక కడప జిల్లాలో వచ్చేసరికినేమో ఏకంగా 15, 16 మార్కులు ఉమెన్స్ కూడా ఉమెన్ పోలీస్ తగిలింది. నేను చెప్పేది ఏంటంటానంటే అది వేరు, మీరు దాన్ని పట్టుకుని ఇది ఇంతే కదా చిన్నగా చదువుదాం అనుకుంటే మాత్రం ఇప్పుడు మీరైతే గెట్ ఆన్ అవ్వలేరు. ముందే చెప్పేస్తున్నా, 90-95 అబవ్ ఉంటే తప్ప ఇప్పుడు ఇచ్చే సచివాలయ నోటిఫికేషన్లో మీకు ఆ మాత్రం ర్యాంక్ అయితే రాదు, జాబ్ రాదు. మరలా మీరు అనవసరంగా నోటిఫికేషన్ ఇచ్చాక ఆన్లైన్లో కోర్సులు కొంటాను. నిజం చెప్పండి, మనలో మనమాట గతంలో అవేర్నెస్ ఉండి యూపీఎస్సీ కానీ గ్రూప్ 2 కానీ ఆ గతంలో కోచింగ్ అయిపోయి ఇప్పుడు ఫార్మాలిటీకి ఏదో చిన్న కోర్స్ ఏదో రివిజన్ కోసం చూసిన వాళ్ళు తప్ప ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత మెయిన్స్కి ముందు మాత్రమే అప్పుడే ఫస్ట్ టైం ఎస్ఎన్టీ, అప్పుడే ఫస్ట్ టైం ఎకానమీ, అప్పుడే ఫస్ట్ టైం పాలిటీ, అప్పుడే ఫస్ట్ టైం హిస్టరీ చదివిన వాళ్ళు లిస్ట్లో ఉన్నారా? మీరే క్వశ్చన్ చేసుకోండి. లేదా అప్పుడు ఆన్లైన్ కోర్సులు కొన్న వాళ్ళు ఉన్నారా? అంటే మీరు ఇప్పటికైనా సరిగ్గా మీరు పెట్టే టైం ఎలాగో పెడుతున్నారు కదా, ఆ పెట్టే టైం ఏమంటున్నానంటే ఇలా అర్థం పర్థం లేని కోర్సులు ఫోన్లో కూర్చునే బదులు బయట కూర్చొని ఒక సరైన ఆఫ్లైన్ వాతావరణంలో బాగా చదవండి. ఒకవేళ ఆ నోటిఫికేషన్ జాబ్ వస్తే ఓకే, రాకపోయినా బలంగా ప్రిపరేషన్ ఉంటుంది కాబట్టి నెక్స్ట్ వెంటనే ఇంకొక నోటిఫికేషన్ అందుకుంటారనమాట. సో కాబట్టి ప్రాక్టికల్గా మనం ఆలోచించవలసింది ఏంటంటే గ్రూప్ 2 నిజంగా ముగిసిందా ముగియలేదు అనేది మాత్రం మనకి వాదనలు విన్నప్పుడు వీళ్ళ అడ్వకేట్ అడుగుతారు కదా, ఏమని మీరు ఏ క్రైటీరియా ప్రకారం రిజల్ట్స్ విడుదల చేస్తామని. వాళ్ళు ఆ లిస్ట్ ఇచ్చినప్పుడే మీకు అది నిజంగా ఏది ఫాలో అయ్యారు, జీవో నెంబర్ 77 ఫాలో అయ్యారా లేదా ఫాలో అవ్వలేదా, పాత విధానం ఫాలో అయ్యారా, కొన్ని బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయి వాటికి పాత రోస్టర్ ఫాలో అయ్యారా, అసలు ఏం ఫాలో అయ్యారో తెలిస్తే ఇప్పుడు ఎవరికి బెనిఫిట్ జరిగింది ఎవరికి లాస్ జరిగిందో తెలిసిద్ది. అప్పుడు మీరు జస్టిఫై అయ్యారో లేదో తెలుసుకోవచ్చు. అంతవరకు కూడా క్లారిటీ ఉండదు. అది వదిలేస్తే ఇప్పుడు వచ్చే వాటికైనా సరే నేను చెబుతున్నా కదా, లాస్ట్ మూమెంట్లో కోర్సులు కొంట అది మరలా చాలా పెద్ద ప్రమాదం. కరెక్ట్గా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే కోర్సులు కొంటున్నారు. కానీ ఆల్రెడీ ఒక విషయం మీరు మర్చిపోకూడదు, సచివాలయం పోస్టులు చేస్తున్న వాళ్ళు కానీ అంతకు ముందున్న వారు కానీ వాళ్ళంతా అప్పటికే ప్రిపరేషన్. సచివాలయం పోస్టులు అందరూ కాదు, ముఖ్యంగా సెక్రటరీస్ సెక్రటరీస్ వచ్చేసరికి వీళ్ళంతా కూడా గతంలో ఆల్రెడీ బాగా జిఎస్ ప్రిపేర్ అయిన వాళ్ళు, గతంలో గ్రూప్ 2 యూపీఎస్సీకి ప్రిపేర్ అయిన వాళ్ళు, వాళ్ళ నాలెడ్జ్ క్యారీ చేయడం వల్ల ఇప్పుడు గ్రూప్ 2లో 1:1, 1:2 లిస్టులోకి ముందుకు వచ్చేసారనమాట. కాబట్టి ఒకటే చెబుతున్నా, మీకు అంత టైం స్పెండ్ చేయమండం లేదు, కానీ తెలుసో తెలియకో అర్థం పర్థం లేకుండా ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ రాగానే దానికి ఆన్లైన్లో కోర్సు కొంట చేతులారా టైం స్పెండ్ చేస్తున్నారు. తీరా చూస్తే రిజల్ట్లు అసలు కనీసం దరిదాపుల్లో కూడా ఉండడం లేదు. ఇవన్నీ తెలుసుకొని కొద్దిగా మేలుకొని మంచి నిర్ణయం తీసుకోండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. ఇంకొకటి వచ్చేసరికి నేమో మళ్ళీ ఇంకొక చిన్న ఫైనల్ విషయం ఏంటంటే మాత్రం గ్రూప్ 2లో అన్యాయం జరిగిందా లేదా అని ఆలోచిస్తున్నారు, జరిగిందని అనుకుంటున్నారు కొంతమంది. కానీ ఒకటైతే తెలుసుకోండి, మీరు వాళ్ళు ఇచ్చిన మార్క్స్ 1:2 అనేది ఏ క్రైటీరియా ప్రకారం ఇచ్చారు అనేది మనకి వాళ్ళు బయటికి చెప్పినప్పుడు మాత్రమే ఏం జరిగింది ఏం జరగలేదో మనకు తెలుస్తుంది, అంతవరకు తెలియదు. సో కాంట్రవర్సీలు పక్కన పెడితే ప్రిపరేషన్లో ఉందామని ఫిక్స్ అయినప్పుడు కంటిన్యూటీ ఉండాలి. ఇంకొకటి జిఎస్ మొత్తం వచ్చినప్పుడు ఇప్పుడు మీకు సరిగ్గా చూస్తే ఎస్ఎన్టీలో 75లో అందరికీ 40లు 45లు వస్తే ఒక 5 మార్కులు పెరగడానికి నేను చెప్పాలంటే కొద్దిగా మైండ్ పీస్ఫుల్గా ఉండాల్సి వచ్చింది. ఎగ్జామ్ అనేది సరైన వాతావరణంలో జరగలేదు, దానివల్ల అందరికీ 10 మార్కులు ఒక్కొక్క పేపర్ మీద, అంటే 2 పేపర్ మీద 20 20 తగ్గిపోయినాయి. 180 వచ్చినామంటే వాళ్ళు 200 క్యాపబిలిటీ ఉన్నటువంటి స్టూడెంట్స్ అని, వాళ్ళు 200 వచ్చినంటే వాళ్ళు 220 క్యాపబిలిటీ ఉన్న స్టూడెంట్స్ అనమాట. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని వాటన్నిటికీ కొద్దిగా దూరంగా ఉండి బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే మీ లైఫ్ మీ చేతుల్లోనే ఉంటుంది. ఎవరు ఏం చెప్పినా కూడా పై పై మాటలే తప్ప నిజంగా మీరు చదివితేనే మీకు జాబ్ వస్తుంది, బయట వాళ్ళతో సంబంధం లేదు. ఇంకొకటి, నేను లాస్ట్ 10 మంత్స్ నిద్రపోకుండా చదివాను, జాబ్ పోయిందంటే ఒక చిన్న మాట చెబుతా నేను, 10 మంత్స్ చదివావు, అది ఎక్కడికి పోదు, దాన్ని ఇంకా వదిలిపెట్టకుండా కొద్దిగా ముందుకు తీసుకుని వెళ్ళు, కన్ఫామ్గా నెక్స్ట్ నీదే రోజు వస్తుంది, నెక్స్ట్ నోటిఫికేషన్ నువ్వే లిస్ట్లో ఫస్ట్ ఉంటావు. ఫైనల్గా ఒక హింట్ ఇచ్చి వదిలేస్తున్నా నేను. ఇంకొక మాట, ఇప్పుడు సుమారుగా మీకు వచ్చేసరికి నేను మరొక 800 పోస్టులు అనుకుంటా రెడీ చేస్తున్నారు. మేబీ ఇది కానీ క్లియర్ అయిపోతే, ఇప్పుడు పెట్టేది క్లియర్ అయిపోతే మాత్రం అది నోటిఫికేషన్ వస్తుంది గ్రూప్ 2కి సంబంధించి. ఇప్పుడు పెట్టేది క్లియర్ అవ్వకపోతే మాత్రం మరి గవర్నమెంట్ ఎలా ఆలోచిస్తున్నా తెలియదు, కానీ అవైతే రెడీ అవుతున్నాయి. మేబీ ఇంకొక 3 మంత్స్లో అయితే రెడీ అవుతాయి. నోటిఫికేషన్ 3 మంత్స్లో వస్తుందని చెప్పడం లేదు, కానీ ఒక 700 to 800 post అనేది మాత్రం గ్రూప్ 2కి సంబంధించి అయితే వేకెన్సీస్ ఉన్నాయి. ఇదైతే నిజం. ఓకే, మరి నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మరలా కలుస్తాను. నచ్చితే దీన్ని పాజిటివ్గా తీసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. అంతేగాని బాధపడుతున్నారని చెప్పేసి కోపం వేరు, బాధ వేరు. బాధ అంటే లాస్ అయిపోయే కాడ బాధ ఉంటుంది, కోపం అంటే అర్థం పర్థం లేకుండా వచ్చేది కోపం అనమాట. సో మంచిగా బాధ నుంచే మంచి థాట్ పుడుతుంది, ఆ థాట్ ప్రకారం ప్రిపేర్ అవుతూ ముందుకు వెళ్ళిపోండి. కలుద్దాం మరలా ఒక మంచి వీడియోతో. Thank you.